ఈ వీడియోలో మా అమ్మ ప్రేమ ఎలాగుంటుందో చెప్పేస్తాను. రెండు రోజులు బట్టి ఏ వీడియో పెట్టలేదు కదా, మా అమ్మ మా నాన్న వస్తున్నారని చెప్పి కొత్త మినుములు పండితే అవి అయితే తీసుకొని రమ్మని చెప్పాను. మా అమ్మ మినుములు తీసుకొస్తే నేను ఎక్కడ కష్టపడతానని చెప్పేసి ఇంటి దగ్గరే మినుములు అయితే ఫ్రై చేసి తిరగల్లో ఇసిరి తొక్కు మొత్తం తీసి మిల్లుకి పట్టుకుని వెళ్ళి అయితే పిండి అయితే ఆడించి తీసుకొస్తుంది. ఇందులో బెల్లం కాకుండా షుగర్ ఎక్కడ యాడ్ చేసేస్తానని చెప్పేసి బెల్లం కూడా మా అమ్మాయి తీసుకుని వచ్చింది. ఆ బెల్లము ఈ పిండి కలిపి మిక్సీలో ఆడేసి అయితే మాత్రం ఇలా పిండి తయారు చేశాను. ఆ తర్వాత నెయ్యి యాడ్ చేసుకొని ఇలాగైతే మినపసున్నుండలు అయితే చుట్టుకుంటున్నాను అనమాట. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఎందుకంటే ఇందులో అమ్మ ప్రేమ కూడా కలిపి ఉంటుంది కదా. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద ఈ రోజు అయితే మాత్రం మినపసున్నుండలు అయితే తయారు చేశాను. నేనైతే మాత్రం సగం పిండే కలుపుకొని ఇలాగ లడ్డూల కింద చేస్తున్నాను. మిగతా సగం పిండి అయితే మాత్రం పక్కన పెట్టిస్తాను. మళ్ళీ ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు అయితే మాత్రం రెడీ చేసుకోవచ్చు అని చెప్పి. పిల్లలకైతే ఏవైనా కావాలన్నప్పుడు మాత్రమే తినాలనిపిస్తుంది, ఇంక వద్దంటే మాత్రం అస్సలు ముట్టుకోరు. అందుకే ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ రెడీ చేసుకోవచ్చని సగం పిండి అయితే పక్కన పెట్టేసాను అనమాట. సున్నుండలు మాత్రం చాలా బాగా వచ్చింది. మీరు ఎంతమందికి ఇష్టమో కామెంట్లో పెట్టండి.